Yeah, hi, hello guys, welcome to our channel. ఈరోజు మనం ఎర్లీ మార్నింగ్ ప్రీమియర్ షో చూసి వచ్చాం అనమాట. అంటే ఆంధ్రాలో షోస్ పడినాయి కానీ తెలంగాణలో ప్రీమియర్ షోస్కి అలౌ చేయలేదు. ఆఫ్టర్ 11:30 12 తర్వాత పడిన షోకి ఫ్యాన్స్ హడావుడి వల్ల సో మార్నింగ్ 3కి పడింది అనమాట. సో ఇప్పుడే కొంచెం చూసారా, కళ్ళు కూడా ఎంత ఎర్రగా అయిపోయినాయో చూసి చకచకా మీకు రివ్యూ ఇచ్చేద్దామన్న ఇంటెన్షన్తో వచ్చేసాను అనమాట. So the Raja Saab, rebel star Prabhas, the Raja Saab. So దీని గురించి ఏమని చెప్పాలి? సహనా సహనా అని చెప్పాలా? ఆల్ ఇండియా నెంబర్ 1 బ్యాచులరు నేనేలే అని చెప్పాలా? నచ్చే నచ్చే అని చెప్పాలా? ఏమని చెప్పాలి? ఎంత అని చెప్పాలి? అబ్బా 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 అబ్బా, the Raja Saab, the rebel one man show, the rebel one man show Raja Saab, Raja Saab the rebel one man show అనమాట. సో ఓవరాల్గా కంటెంట్లోకి వెళ్తే, అంటే స్టోరీ మొత్తం చెప్పను మీకు, లీక్ చేయను కూడా. సో కంటెంట్ ఏంటంటే ప్రభాస్ అంటే రాజు రాజాసాబ్ అనమాట. రాజు గారి అమ్మ, నానమ్మ, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ తాతగారు. సో వాళ్ళ తాత కనిపించకుండా పోతాడు. ఆ తాతని తీసుకురావడం అనేది కాన్సెప్ట్ అనమాట. ఎవరు? మనవడు. సో ఆ తాతని లాస్ట్ టైం తీసుకురావడం అనేది వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నానమ్మ కోరిక. వాళ్ళ అమ్మమ్మ నానమ్మ పక్కన పెడితే వాళ్ళ మామగారి కోరిక తీర్చడం అనేది ప్రభాస్కి వాళ్ళ అమ్మమ్మకి ఉన్న ర్యాపో, కమ్యూనికేషన్ అండ్ ఇష్టం, ఆ ప్రేమని ఫుల్ఫిల్గా లాస్ట్ ఫైనల్ కోరికని ఫుల్ఫిల్ చేయడానికి చేసే ప్రయత్నమే రాజాసాబ్. ఆ ప్రయత్నంలో ఆ తాత ఎంత సెల్ఫిష్, ఎంత స్వార్థపరుడు, లేకపోతే మంచోడా చెడ్డోడా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎందుకు తీసుకురావాలి, వాళ్ళ మామకి వాళ్ళ తాతకున్న బాండింగ్ ఏంటి, మామగారికి అండ్ రాజా గారికి అంటే మన ప్రభాస్ గారికి ఉన్న బాండింగ్ ఏంటి అనేది సినిమాలో చూస్తే కానీ తెలియదు. సో ఇది కంటెంట్ అనమాట. సో ఈ ప్రయత్నం, వాళ్ళ తాతగారిని తీసుకొచ్చే ప్రయత్నంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు ప్రభాస్ అనేది స్టోరీ అనమాట. సో ఇది గైస్, ప్రభాస్ అసలు ఒక్కటే, ఇంక ఎవరో కనిపించలేదు ఫ్రేమ్లో, ప్రభాస్ తప్ప ఎవ్వరూ కనిపించట్లేదు అక్కడ. చివరికి లిటరల్లీ చెప్తున్నా, the senior most actor అయిన సంజయ్ దత్ కూడా కనిపించట్లేదు ఫ్రేమ్లో ప్రభాస్ ముందు. సో అంతలా అంటే ఎలా చెప్పాలంటే 5-6 ఇయర్స్ జైల్లో ఉన్నోడికి జైల్లో కూడి తిని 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 ఒకేసారి హోమ్లీ ఫుడ్ తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. సో తన కామెడీ హ్యూమరు, సో తన ఒరిజినాలిటీ, తను ఎప్పుడు చాలా జోవిల్గా చాలా జాలీగా ఉండే ప్రభాస్ గారు ఒకేసారి అన్ని సీరియస్ యాక్షన్స్, అన్ని బాహుబలి, సాహో, మొన్న వచ్చిన రాధేశ్యామ్ ట్రై చేసే కానీ అవ్వలేదు కామెడీ. సో మొన్న వచ్చిన సలారు, ఇవన్నీ వైలెన్సు, యాక్షను, ఇవన్నిటికి అనమాట. కామెడీకి అండ్ ఫన్ అంటే హ్యూమర్కి దూరంగా ఉండే కంటెంట్ అనమాట. సో ఇది లేకపోబట్టి తనకు చాలా వెళ్తూ అనిపించిందో మరి ఏమో తెలియదు. ఒక్కసారి వచ్చేటప్పటికి దానికి 100%, 100కి 200% న్యాయం చేశారు ప్రభాస్ గారు. సో ఎందుకంటే వింటేజ్ ప్రభాస్ని చూసాం, డార్లింగ్, బుజ్జిగాడు, సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలో ఫ్లేవర్, కామెడీ ఫ్లేవర్ ఫుల్ఫిల్ చేసాడు అంతే ప్రభాస్ గారు. సో కడుపుబ్బ నవ్వుకొని లేడు థియేటర్ మొత్తం మీద. అసలు వింటేజ్ ప్రభాస్, ఆ జోవిల్ కానీ, ఆ జోష్ కానీ, ఆ ఫన్ కానీ, ఆ టైమింగ్ కానీ, ఆ ఫేస్లో స్మైల్ కానీ, అబ్బా ఇది నాకు కావాలరా మళ్ళీ, ఇది కదా నాకు కావాల్సింది అన్నట్టుగా చేశాడు ప్రభాస్. 100కి 200% ఎఫర్ట్స్ పెట్టాడు. సో ఏ విషయంలో అయినా సరే, కామెడీ విషయంలోనైనా సరే, ఫైట్స్ విషయంలోనైనా సరే, డ్యాన్స్ విషయంలోనైనా సరే. సో ఆ స్వాగ్ ఉంటుంది, ఆ నచ్చే నచ్చే సాంగ్లో, హిందీ రీమిక్స్ సాంగ్లో స్వాగ్ ఉంటుంది. అబ్బా అబ్బా అబ్బా, ఒక్క ఒక్క ఆ సిగర్ నోట్లో పెట్టి అలా స్వాగ్తో నడుచుకుంటూ వస్తుంటేనే చాలా అసలు ప్రభాస్ అలా ఆ ప్రింట్ దింపేశాడు, కట్అవుట్ ప్రభాస్ గారు. సో ప్రభాస్ అన్న, నీ ఎఫర్ట్స్కి సినిమా ఎలా ఉన్నా ఎలా వెళ్ళినా సరే పక్కన పెడితే నీ ఎఫర్ట్స్కి చేతులు దండం పెట్టచ్చు అన్న ప్రభాస్ అన్న. సో అంత మోర్ ఎఫర్ట్స్ పెట్టావు. సో నీ గురించి ఎంత చెప్పినా తక్కువే. So one man show Raja Saab, Prabhas సాబ్కి one man show, one man show అంతే. సో యాక్టర్లు వచ్చేసి నిధి అగర్వాల్, మాలవిక అండ్ రిద్ధి. సో ఈ హీరోయిన్లు వచ్చేసి వీళ్ళ పర్ఫార్మెన్స్, వీళ్ళ గ్లామర్ పర్ఫార్మెన్స్, వాళ్ళ పవర్షన్ వాళ్ళకు ఉంది. సో వాళ్ళ సాంగ్స్ వాళ్ళకున్నాయి, what ever వాళ్ళు ఉన్నంత వరకు గ్లామరస్గా ఫ్రేమ్ని ఫుల్ఫిల్ చేశారు. వాళ్ళు ఉన్నంత వరకు 100% ఫ్రేమ్ని ఫుల్ఫిల్ చేశారు. సో హీరోయిన్ల వరకు. సో మిగతా సంజయ్ దత్ గారు అయితే సో the better ఇచ్చారు. బట్ కాకపోతే ప్రభాస్ గారి ముందు అంతగా ఎలివేట్ అవ్వలేదు ఆయన. So the antagonist role negative, చాలా ప్రాపర్ నెగిటివ్ రోలు. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఆ మామగారి రోల్ చేసిన సరియా గారిది, సో ఆవిడ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా యాక్ట్ చేసింది. ఎందుకంటే మొత్తం ఎంటైర్ వాళ్ళ తాత, వాళ్ళ మామ, ప్రభాస్ గారు వీళ్ళదే ఎంటైర్ సీక్వెన్స్ మొత్తం. సో వీళ్ళు మొత్తం వీళ్ళ సీక్వెన్స్ వీళ్ళదే కాబట్టి ఫ్రేమ్లో వీళ్ళే కనిపిస్తారు. సో మ్యాక్సిమం వీళ్ళు మోర్ ఎఫర్ట్స్ పెట్టారు, చాలా బాగా పర్ఫామ్ చేశారు. సో ఫస్ట్ హాఫ్ చాలా బాగా నడిచింది, ఫుల్ ఫన్ ఫీల్ అవుతూ లవ్ స్టోరీస్తో డిఫరెంట్, మళ్ళీ ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోయే సిచ్యువేషన్స్, ఇవన్నీ కామెడీ యాంగిల్స్, జెమినీ గణేష్ గారు, మన ప్రభాస్ శ్రీను గారు, వీళ్ళందరూ what ever, comedian సత్య గారిది. సో 100% ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ ఫుల్ఫిల్ అయింది. సెకండ్ హాఫ్ నుంచి అసలైన సినిమా మొదలైంది. సో ఇలా సినిమా విషయంలో చాలా పర్ఫెక్ట్గా అనిపించింది గైస్. చాలా అంటే ప్లస్లోనే production values people need factory ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు ఖర్చు అవడానికి ఎందుకు అనేది క్లియర్ కట్గా కనిపించింది. అసలు ఆ మారుతి గారి ఆ డిజైనింగ్ కానీ, ఆ చేతబడికి సంబంధించి, హిప్నటైజేషన్కి సంబంధించి, సో ఆ థీరీకి సంబంధించి డిజైన్లు కానీ, వాల్ డిజైన్లు, ఆర్ట్ డిపార్ట్మెంటు, ప్రతి ప్రతి అణువణువులో చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంది. అది క్లియర్ కట్గా మీకు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది, క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ప్రొడక్షన్ వాల్యూస్ క్లియర్గా కనిపించినాయి. And art department, production department purely work కనిపించింది క్లియర్ కట్గా. అండ్ సినిమాటోగ్రఫీ అండ్ కోటగిరి వెంకటేశ్వరరావు గారిది ఎడిటింగ్, సినిమాటోగ్రాఫర్ కార్తీక్ గారిది. సో what ever అందరికి టెక్నికల్ పరంగా 100% ఎఫర్ట్స్ పెట్టారు. తమన్ గారిది అయితే చెప్పాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని కొన్ని విషయంలో ఒకటే బాధుడు బాధుడు కొడతానే ఉన్నాడు అనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాలు అవసరం లేని విషయాల్లో కొట్టుకుంటూనే కూర్చున్నాడేమో, అంటే బీజిఎం అనమాట అనిపిస్తుంది. సో what ever అందరి వరకు 100%కి 100కి ఫుల్ఫిల్ చేశారు. సో రాజాసాబ్ రాజాసాబ్ అంతే. సో నాకు అన్ని విషయాలు బాగా నచ్చినాయి, కానీ కొన్ని కొన్ని నాకు నచ్చలేదు నా పర్సనల్ ఒపీనియన్ పరంగా. సో ప్రభాస్ అన్న గురించి అయితే చిన్న మిస్టేక్ అనడానికి కూడా లేదు అసలు. ఆయన అసలు అంటే ఇంత ఈ ఏజ్లో కొంచెం చాలా అంటే చాలా ఆ ఫేసు ఎంత కొంచెం మాడిఫై అయ్యింది ఏంటి అనిపించింది. కానీ ఎక్కడ కూడా ఇంత ఎఫర్ట్స్ పెడతాడా, ఈయన ఇంత హార్డ్ వర్క్ చేయగలుగుతాడా నచ్చితే అన్నట్టుగా అనిపించింది. సో ఆయనకి అసలు ఎక్కడ కూడా నుంచి కూడా లేదు ప్రభాస్ గారి గురించి. ఆయనకి 100కి చెప్పాను కదా, 100కి 200% ఎఫర్ట్స్ పెట్టి మరీ చేశాడు. సో ఇక్కడ ఎక్కడ అనిపించింది అంటే నాకు డైరెక్షన్లోనే కొంచెం అంటే ఒకటేసారి ఒక స్టార్ హీరోతో సినిమా ఒకేటప్పటికి తడబాటైపోయి అతలాకుతలం అయిపోయి ఏమన్నా మిస్ హ్యాండ్లింగ్ జరిగిందా కంటెంట్ వర్షన్లో, ఇంకేదో చూపిద్దామని చెప్పి ఇంకేదో చూపించారా అన్న చిన్న ఆ డైలమా అనిపించింది అనమాట. సో ఆ కంటెంట్ అంటే కంటెంట్ కొత్తగా ప్రజెంట్ చేయాలి, ఆ హారర్ని అనేది డిఫరెంట్గా ప్రజెంట్ చేయాలన్న ప్రాసెస్లో ఉల్టా పడ్డారా అన్న ఆ సందిగ్ధం అనిపించింది నాకు మారుతి గారి విషయంలో. సో ఎందుకంటే కొన్ని కొన్ని ఎవ్రీథింగ్ సీజీఐ దగ్గర నుంచి విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్, what ever A craft 100% efforts పెట్టింది. సో నా పర్సనల్ ఒపీనియన్ పరంగా, నా ఒపీనియన్ పరంగా నాకు కొన్ని నచ్చట్లేదు. అవి ఏంటంటే కొన్ని కొన్ని సీక్వెన్స్లో, ఫైట్ సీక్వెన్స్లో, కొన్ని కొన్ని ఆ సహనా సహనా సాంగ్ సీక్వెన్స్లో ఆ ఫేస్ సీజీఐ చేశారు ప్రభాస్ గారి ఫేసు. సో అది క్లియర్గా కొన్ని సీక్వెన్స్లో క్లియర్గా కనిపించేస్తుంది ప్రభాస్ గారి ఫేస్ మొత్తం, అది కాదు ప్రభాస్ గారిది అని క్లియర్గా కనిపించేస్తుంది. మొన్న హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే ఫేస్ చూపించారో సేమ్ అయ్యే కొన్ని షార్ట్స్ వచ్చినాయి. సో అది నాకు చాలా మైనస్ అనిపించింది. సో అదొకటి. కొన్ని కొన్ని అంటే హీరోయిన్లు లవ్ స్టోరీసు ఏదో పెట్టాలి, గ్లామర్ అపీరియన్స్ కావాలి స్క్రీన్ ప్రజెన్స్ మీద అన్నట్టుగా కావాలని పెట్టారు హీరోయిన్స్ని. ఆ గ్లామర్ మసాలా, గ్లామర్ ఆ జోడింపు అనేది అనిపించింది క్లియర్ కట్గా. సో ఇంకోటి ఏంటంటే అంటే పాయింట్ గైస్, అసలు మీకు చెప్పాలంటే పాయింట్ ఎంత స్ట్రాంగ్ పాయింట్ అంటే పాయింట్ అది జనరల్గా సగటు మనిషికి ఉండే నీచమైన తత్వం అది. ఏంటిది? మనిషి బతుకున్నంత వరకు నాది నేది నాది నాది, నేనే సంపాదించాలి, నేనే ధనవంతుని, నేనే కోటీశ్వరుని, డబ్బు అంతా నా దగ్గరే ఉండాలి, నా దగ్గరే ఉండాలని ఈ అహంతో, ఈ స్వార్థంతో బతుకుతాడు. అక్కడిది అయిపోయింది. మనం ఏమనుకుంటాం, ఎరా ఇంత సంపాదిస్తున్నావు, ఇంత కష్టపడుతున్నావు, ఇంత పోగేస్తున్నావు, చివరికి ఏం తీసుకెళ్తావు, చిల్లి గవ్వ కూడా తీసుకెళ్ళలేవు కదా అంటారు కదా. సో అదే పాయింట్ అనమాట. చిల్లి గవ్వ కూడా తీసుకెళ్ళలేవు కదా అనే పాయింట్ని మీకు వాటెవర్ మీకు అర్థం అవడానికి చెప్పేస్తున్నా. వాళ్ళ తాతగారి మైండ్ సెట్ ఏంటంటే, అతను బతుకున్న కొన్ని లక్షలు కొన్ని కోట్లు ధనవంతుడు, సంపాదన అంతా నా దగ్గరే ఉండాలనే కోరికతో ఉండే మనిషి అనమాట. ఓకే, బతుకున్నంత వరకు ఓకే, కానీ చనిపోయిన తర్వాత కూడా తదనంతరం కూడా నేనే అనుభవించాలి ఆ డబ్బుని, ఆ ధనాన్ని, ఆ బంగారాన్ని, ఆ లక్ష్మీదేవిని నేనే అనుభవించాలి చచ్చిపోయిన తర్వాత కూడా అనే మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. ఎవరు? వాళ్ళ తాతగారు సంజయ్ దత్ గారు, ప్రభాస్ తాతగారు అనమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆ డబ్బు కోసం, ఆ ధనం కోసం, ఆ ఖజానా కోసం వాళ్ళ మామగారిని పెళ్లి చేసుకుంటాడు, ప్రభాస్ గారి మామగారిని. సో ఓకే, పెళ్లి చేసుకుంటాడు, ఓకే. అంటే ఒక మనిషికి ధనదాహం ఎవరికి లేదు, ఎవరికైనా ఉంది, ఎవరికైనా ఉంటుంది ధనదాహం. సో ధనదాహం లేని మనిషి ప్రపంచంలో ఎవ్వరూ లేరు. సో కానీ ఈయన ధనదాహం మించి, అంటే నేను చనిపోయిన తర్వాత కూడా తదనంతరం కూడా నేనే అనుభవించాలి, ప్రతి నోటికట్ట మీద నా పేరు రాసి ఉంది, ప్రతి బంగారపు నాణ్యం మీద నా పేరు రాసి ఉంది అన్నంత నీచమైన, అన్నంత స్వార్థపూరితమైన మైండ్ సెట్ అనమాట. సో ఆ మైండ్ సెట్ ఎందుకు వచ్చింది? బిఫోర్ ఏమన్నా తన చిన్నప్పుడు ఏమన్నా జరిగిందా, అసలు తన క్యారెక్టరైజేషన్ ఏంటి, తన బిఫోర్ ఏంటి, తన ఫ్లాష్ బ్యాక్ ఏంటి, తన ఫ్లాష్ బ్యాక్లో తను ఏంటి అనేది క్లియర్ కట్గా నాకు ఎవరికి ఆడియన్స్కి చూపించలేదు. డైరెక్ట్గా వెళ్ళిపోయాడు, కొట్టేశాడు. ఒక మనిషికి ఆ తత్వం ఎందుకు వచ్చింది, ఆ తత్వం ఎందుకు వచ్చింది, తన తన వశీకరణం ఎలా చేయగలుగుతున్నాడు, సో తన ఏంటి, అసలు తన పర్సనాలిటీ ఏంటి అనేది ఫ్లాష్ బ్యాక్ చూపించకుండా చూపించడం చాలా మైనస్ అనిపించింది. ఎందుకంటే ఫ్లాష్ బ్యాక్ చూపిస్తే తను ఓకే ఈ మనిషి ఇది, ఈ మనిషి ఇది అని డిసైడ్ అవుతాడు ఆడియన్, అది ఆడియన్స్కి ఇవ్వలేదు. సో అదొకటి మైనస్ అనిపించింది. సో ఒక సీన్ వచ్చింది మనకి టీజర్ కట్లో, ట్రైలర్ కట్లో ఒక సీన్ వచ్చింది. ప్రభాస్ గారు తాత క్యారెక్టర్ కుర్చీ ఉల్టా పడి పైకి వెళ్ళిపోద్ది అనమాట. పైకి వెళ్ళిపోయి ఒక బాడీ బిల్డర్, దాదాపు ఒక 20-30 మంది బాడీ బిల్డర్తో ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది. ఆ సీక్వెన్స్ ట్రైలర్లో చూపించారు, బట్ సినిమాలో లేదు. సో ఇది గైస్, అంటే ఆ హర్రర్ థీమ్ని కామెడీతో జోడించి మీకు ఎలా చెప్పాలంటే, మన మారుతి గారి సినిమా ఉంది కదా, సో ఆ సినిమా మీకు తెలిసే ఉంటుంది.
ప్రేమ కథా చిత్రం.
ఆ సినిమా లాగా అనిపించింది.
సో అదేలాగా ఇది గైస్, అంటే ఒక చిన్న పాయింట్ని తీసుకోకుండా ఒక పెద్ద పాయింట్నే తీసుకున్నాడు. బట్ ఆ పాయింట్ని ప్రజెంట్ చేసే విధానంలో కొంచెం తడబాటు అయిందా, లేకపోతే ఒక పెద్ద స్టార్ కాస్ట్ పెద్ద ప్రభాస్ని హ్యాండిల్ చేయడం అంటే మామూలు విషయం కాదన్న ఆ విషయంలో తడబాటు పడ్డారా దర్శకత్వం విషయంలో అనేది కొంచెం మైనస్ అనిపించింది. మిగతాది ఎవ్రీథింగ్ అసలు ప్రభాస్ స్క్రీన్ మీద కనిపిస్తే అసలు ఆ ఫన్ వింటేజ్ ప్రభాస్ కనిపించాడబ్బా, అంత పాపం అంత ఆయన అలా ఉన్నా సరే అంత ఇది పెరిగిపోయి వెయిట్ పెరిగిపోయి మనిషి కొంచెం బాహుబలి తర్వాత చాలా చేంజెస్ అయ్యారు ప్రభాస్ గారు. అయినా సరే దొరికింది కదా అని దానికి తనకున్న హ్యాపీనెస్ మీద అంటారు, హ్యాపీనెస్లో సాడిజాన్ని చూపించేశాడు అంతే, ప్రాపర్గా చూపించేశాడు. సో ఇది నా personal opinion guys. So cinema అయితే నాకు ఓకే చూడొచ్చు ఒకసారి అనిపించింది, అంత బ్లాక్ బస్టర్ అని అయితే నాకు అనిపించలేదు. నా పర్సనల్ ఒపీనియన్ క్లియర్గా చెప్పేస్తున్నా. ప్రభాస్ అన్న కోసం చూడొచ్చు, ప్రభాస్ అన్న కోసం చూడొచ్చు, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. థియేటర్స్కి వెళ్ళండి, సినిమా చూడండి. మీ ఒపీనియన్ని కుదిరితే మళ్ళీ వచ్చి మన దగ్గర కామెంట్ చేయండి, నా ఒపీనియన్ మీ ఒపీనియన్ ఒకలాగా అనిపిస్తే. సో అండ్ వన్ మోర్, ఇంకా 4 సినిమాలు ఉన్నాయి. మనశంకర్ వరప్రసాద్ చిరంజీవి గారిది, అండ్ భరతమాశయులకు విజ్ఞప్తి రవితేజ గారిది, అండ్ నారి నారి నడుమ మురారి మన శర్వానంద్ గారిది, అండ్ అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి గారిది. సో ఈ 4 సినిమాలు ఉన్నాయి. ఈ రిమైనింగ్ 4 సినిమాల్లో ఈ సినిమాతో రాజాసాబ్ సినిమాతో కలిపి సంక్రాంతి విన్నర్ ఎవరు అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేసేయండి. సంక్రాంతి విన్నర్ ఎవరో కామెంట్ చేసేయండి అనమాట. సో చకచకా వెళ్ళిపోయి రాజాసాబ్ సినిమా చూడండి, థియేటర్లో వాచ్ చేయండి. ఆ వైల్డ్ ఎక్స్పీరియన్స్ని అండ్ వింటేజ్ ప్రభాస్ గారిని, ఆ సీజీ, ఆ గ్రాఫిక్స్, ఈ 3 years పట్టిన వాళ్ళ హార్డ్ వర్క్ని తనివి తీర మనస్ఫూర్తిగా ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి. మళ్ళా మిగతా 4 సినిమాల రివ్యూస్తో మళ్ళీ కలుద్దాం. మ్యాక్సిమం మీకు రివ్యూస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను.